1832 అంటే దాదాపు 200 సంవత్సరాల క్రితం జన్మించిన జంతువు ఇప్పటికీ మనతోనే ఉందంటే నమ్మగలరా? ఇది జోనాథన్, ప్రపంచంలోనే అత్యంత ముసలితనంతో జీవిస్తున్న తాబేలు. జోనాథన్ అంగుళి తెల్లాచేప, సీషెల్స్ జాయింట్ టార్టాయిస్ జాతికి చెందినది. ఇది సెయింట్ హెలెనా అనే దీవిలో నివసిస్తోంది. జననం 1832. అంచనా ప్రస్తుత వయస్సు దాదాపు 200 ఏళ్లు. స్థానం సెయింట్ హెలెనా గవర్నర్ అధికారిక నివాసం. తాబేళ్లు సాధారణంగా 100 నుంచి 150 వరకు ఏళ్లు బతుకుతాయి. కానీ జోనాథన్ ప్రత్యేకం. తక్కువ మెటాబాలిజం అంటే శరీరంపై తక్కువ ఒత్తిడి. మంచినీరు, పోషకాహారం వల్ల ఆరోగ్యంగా ఉంటాయి. మానవ సంరక్షణ అది కూడా దీర్ఘాయువుకు కారణం. జోనాథన్ జన్మించినప్పటి నుంచి ప్రపంచం ఎంత మారిందో చూడండి. 1832, ఇది బ్రిటిష్ కాలనీ కాలం. 1876 టెలిఫోన్ కనిపెట్టబడింది. 1969 మనిషి చంద్రునిపై అడుగుపెట్టాడు. 2007 ఐఫోన్ విడుదలైంది. అదే సమయంలో జోనాథన్ తన జీవితాన్ని ప్రశాంతంగా గడిపింది. ఇప్పటికీ తాబేలు నెమ్మదిగా కదులుతూ జీవిస్తూ ఉంది. కానీ తాబేలు దృష్టి కోల్పోయింది. వాసన మరియు రుచి శక్తులు బలంగా ఉన్నాయి. తగిన సంరక్షణతో ఇంకా చాలా కాలం బతికే అవకాశం ఉంది. జోనాథన్ మనకు నేర్పే పాఠం: శాంతంగా, ఆరోగ్యంగా జీవించండి. జీవితం సాఫీగా, సంతోషంగా ఉంటుంది. 200 ఏళ్ల చరిత్రకు సాక్ష్యమైన అద్భుత జీవి జోనాథన్. Like and share, subscribe.